భూతం యస్య అమృతేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాంశ పూర్ణః పాదోऽస్య విశ్వభూతాని పాదస్యామృతం దివి
Sir sir madam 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 sir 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 sir
ధ్రువంతే రాజా
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ
శాంతిః సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో
వృత్తాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో
ప్రియం వాసయ మే కులే మాతరం పద్మవాహినీం ఆపస్సృజంతు సిద్ధాని మే గృహే దేవీం మాతరణీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ
ఆర్ద్రాం పుష్కరిణీం పింగళాం
పద్మవాహినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో
యస్య పుష్పిణీ బృహస్పతి ప్రచోదయాత్తారో
అందరూ మీరు లోపల రండి, అందరూ మీరు లోపల రండి.
హరి ఓం దక్షం యో
వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః.
డాక్టర్ గారు
ప్రియం వాసయ మే కులే మాతరం పద్మవాహినీం ఆపస్సృజంతు సిద్ధాని మే గృహే దేవీం మాతరణీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ
ఆర్ద్రాం పుష్కరిణీం పింగళాం
పద్మవాహినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో.
డాక్టర్ గారు సారీ.
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో
హాస్పిటల్ని పెద్దగా చేసుకోవాలని, ఇక్కడ ఉండే ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా జరగాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎప్పుడు కోరుకుంటున్నారు. ఈ ప్రాంతంలో ఎప్పుడు ఏది వచ్చినా కూడా చిన్నది వస్తే ఇటు సిద్దిపేటకు కానీ, అటు జనగామకు కానీ, లేకపోతే వరంగల్ దాకా కూడా తీసుకుపోవాల్సి వచ్చిన ప్రమాదం ఉండేది. లేకపోతే డైరెక్ట్గా హైదరాబాద్కే తీసుకుపోవాల్సిన చాలాసార్లు సందర్భాలు వచ్చినాయి. ఇప్పుడు ఈ హాస్పిటల్ ద్వారా మేము వాంఛించేది కూడా ఇందులో ఇన్ఫ్రా బిల్డింగ్ అయితే మంచిగా వచ్చింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మంచిగా ఇక్కడ ఉన్నదానే కాకుండా అడిషనల్గా రావాల్సిన అవసరం ఉన్నది, వస్తుందని చెప్పేసి భావిస్తున్నాం. అక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇక్కడ తెచ్చుకోవడం, ఇంకా కావాలంటే కూడా కొత్తవి తెచ్చుకోవడం, మ్యాన్ పవర్ ఏదైతే ఉన్నారో డాక్టర్స్ కానీ, పారామెడికల్ కానీ, నర్సింగ్ కానీ కొద్దిగా తక్కువ ఉన్నారు. అది ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడినాం, ఆ యొక్క డిస్టిక్ హెల్త్ ఆఫీసర్తో కూడా మాట్లాడినాం. మా గౌరవనీయులు పెద్దలు Chamala Kiran Kumar Reddy member of parliament గారు కూడా వారి ద్వారా కూడా ఒక మాట చెప్పండి, మా చేర్యాల ప్రాంతం ఎప్పటి నుంచో చాలా వెనుకబడ్డది కాబట్టి ఇవన్నీ ముందుకు రావాలని నాలుగేళ్ల క్రితం మొదలైంది, కానీ ఇప్పుడు అది కంప్లీట్గా వచ్చింది. కాబట్టి అందరం కలిసి సహాయం చేసుకుంటేనే రాజకీయానికి ఒక అర్థం ఉంటుందనే ఉద్దేశంతో వారిని కూడా నేను రిక్వెస్ట్ చేసినాం. ఖచ్చితంగా ఇందులో ఒక ఐదు మందికి డయాలసిస్ ఉంటే బాగుంటుందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ ప్రపోజల్స్ కూడా మంత్రి గారు కూడా నేను ఖచ్చితంగా పెడతాను, MP గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. వచ్చే వారం పది రోజుల్లో ఇది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుందని చెప్పేసి భావిస్తున్నాం. ఈ సందర్భంగా కృషి చేసిన కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇతర అధికారులకు కూడా నేను అందరూ కూడా అభినందన తెలియజేస్తూ, మళ్ళీ ఆ యొక్క ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి ఫెసిలిటీ వచ్చింది కాబట్టి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి ఆశాభావంతో ఉన్నాను.
కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఈరోజు ముప్పై పడకల ఈ హాస్పిటల్ని ఈరోజు ఆవిర్భవించడం జరిగింది. ఇది ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ ఉంది. ఇప్పుడు దీన్ని వేగవంతం కలెక్టర్ గారు, కొత్త కలెక్టర్ గారు వచ్చినాక వేగవంతం చేసి మంచి ఫెసిలిటీని ఈరోజు చేర్యాల ప్రాంత ప్రజలకు అందించారు. కాబట్టి చేర్యాల ప్రాంత ప్రజలకు ఈ యొక్క సౌకర్యాలను వాడుకునే విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తోటి కూడా మాట్లాడటం జరిగింది. ఫెసిలిటీ బాగుంది. అలాగే ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇంకా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఇంత మంచి ఫెసిలిటీ ఉన్నప్పుడు దీంట్లో కొన్ని పరికరాలు కూడా అవసరం ఉంటాయి. ఇక్కడ స్థానికులు కొంతమంది డయాలసిస్ కోసం సిద్దిపేట దాకా పోవాల్సి వస్తుంది. ఒక ఐదు డయాలసిస్ మిషన్స్ పెడితే వీలైనంత మటుకు కొంతమంది ఇక్కడ పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళకు ట్రావెలింగ్ చేయడం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ డయాలసిస్ మిషన్స్ని కూడా ఇమీడియట్గా మేము కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం.
దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ముందుకు పోతాం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్యంగా నిన్ననే సాయంత్రం కలెక్టర్ గారు ఫోన్ చేయడం జరిగింది, ఇది ఓపెనింగ్ ఉంది రావాలని చెప్పి. కంపల్సరీ ఇది ప్రజలకు మంచి, ఇది రాజకీయాలకు అతీతంగా, ఇక్కడ రాజకీయాలు ఏముంది కానీ బేసిక్గా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంత ప్రజల మంచి కోసం ఆలోచించాలన్న ఉద్దేశంతో ఈరోజు మా ప్రభుత్వం కూడా ముందుకు పోయి పనిచేస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఏదైనా అవసరం ఉంటే కన్స్ట్రక్టివ్గా మాట్లాడుకొని ఇక్కడ అన్ని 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 వర్గాల ప్రజలు, అన్ని రకాల ప్రజలు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి అందరం కలిసి వచ్చినాం ఈరోజు. డెఫినెట్గా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుందాం, ప్రజా సంక్షేమం కోసం పనిచేద్దామనే ఆలోచనతో ముందుకు పోదాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.